తిరుపతి జిల్లా గూడూరు ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ నందు శనివారం రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత ప్రమాదాల జాగ్రత్తల మీద అవగాహన కార్యక్రమం జరిగింది. క్లబ్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు అవసరమైన కార్యక్రమాలు మరియు వైద్యానికి సంబంధించిన సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుందని అన్నారు. Retired deputy transport commissioner Adinarayana మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, బైక్పై ముగ్గురు ప్రయాణించరాదని, కార్ డ్రైవ్ చేసేవాళ్ళు సీటు బెల్ట్ పెట్టుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న assistant motor vehicle inspector Prabhakar Rao మాట్లాడుతూ ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా యువత అధిక స్పీడ్తో వెళ్తూ ప్రమాదాలు తెచ్చుకుంటున్నారని, వారు భద్రత ప్రమాణాలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో club secretary Raghava Reddy, Dhanunjaya Reddy, Siddha Reddy, Sanath Reddy, Kodandaiah, college principal doctor Simhadri, vice principal doctor Srinivasulu, physical director doctor Narayanaraju, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా
శ్రీ ఆదినారాయణ గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్, అభినందనలు, శుభాకాంక్షలు, శుభాశీస్సులు. విద్యార్థిని విద్యార్థులారా, ఇది కేవలము మీకోసం, మీ రొటేరియన్ కె రాఘవరెడ్డి గారు.
నా ప్రిన్సిపాల్ గారికి, తర్వాత
హెల్త్ వాళ్ళు కలిపి డిసైడ్ చేసి ఇది చేయడం వల్ల ఇన్ని ప్రాణాలు కాపాడబడ్డాయి, లేకపోతే ఒక ప్రాణం.
ఆయన అసిస్టెంట్ స్టూడెంట్ ఇప్పుడే పీహెచ్డీ చేస్తున్నాడు. ఆయన సపోర్ట్ చేద్దామని వచ్చాను. నేను చెప్పేది ఏంటంటే, ఒక వన్ మినిట్ మాట్లాడతాను, మాట్లాడండి. అందరూ కూడా హెల్మెట్స్ యూజ్ చేయండి. యాక్చువల్గా 18 to 34 age ప్రకారంగా ఉన్నటువంటి ఎక్కువ భాగం యాక్సిడెంట్స్ 68% పీపుల్ చనిపోతున్నారు.
ఇక్కడ సెట్ చేస్తా.
చనిపోతున్నారు ఇండియాలో. 2023లో 1.4.8 lakhs accident జరిగాయి. 4.8 lakhs accident జరిగాయి. దాంట్లో 1.8 lakhs చనిపోయారు. 24లో 4.7 అంటే కొంచెం తగ్గాయి, 1.7 చనిపోయారు. ఈ 25లో ఈ 6 మంత్స్లోనే 29,080 పీపుల్ చనిపోయారు. సో ఈ హైవేస్ మీద కానీ యాక్సిడెంట్స్ కానీ 6% అంటే 60% రోడ్లో చనిపోతున్నారు ఎక్కువ అర్బన్ ఏరియాలో. ఎందుకు చెప్తున్నానంటే యూత్ ఎక్కువ చనిపోతున్నారు. సో మీ ఫ్రెండ్స్ కూడా మీరు హెల్మెట్స్ గిఫ్ట్గా ఇవ్వండి, సీట్ బెల్ట్ యూజ్ చేయండి, ప్రతి ఒక్కరూ కాషియస్ పాటించండి, హెల్తీగా ఉండండి. So best of luck for future. Thank you.
రోడ్డుకు అటువైపు ఇటువైపు కొన్ని నేమ్ బోర్డులు చూశాను. అందులో ఒకటి నాకు ఇప్పటికీ గుర్తున్నది ఏమిటంటే, "Time is precious, precious, but life is more precious, precious."
అంటే తెలుగులో అర్థం ఏంటి? సమయము చాలా విలువైనది, కానీ అంతకంటే జీవితము చాలా విలువైనది అని రోడ్డుకు అటువైపు ఇటువైపు కొన్ని నేమ్ బోర్డులను చూడడము జరిగింది. నాకు ఇప్పటికీ గుర్తుంది. బాల్యంలో వాటి అర్థం నాకు తెలిసేది కాదు. తర్వాత పెరిగి పెద్దయిన తర్వాత వాటి అర్థాన్ని నేను తెలుసుకున్నాను.
నేను పిహెచ్డి చేస్తున్నాను. దానికి నాకు పేటెంట్ వచ్చింది. పేటెంట్ అంటే గోల్డ్ మెడల్. అది కొంచెం జీవితంలో ఒకసారైనా నేను గోల్డ్ మెడల్ సాధించాలనేది 10th class నుంచి ఉండేది. రిటైర్ అయిన తర్వాత అది వచ్చింది. కాబట్టి దాంతో నేను గుంటూరులో కూడా రోటరీ వికాస్ క్లబ్లో మెంబర్ని, 3150 రోటరీ క్లబ్కి రోడ్ సేఫ్టీ డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నాను. అంటే ఈ రోడ్ సేఫ్టీని పెంచడానికి నాకు ఒక సోషల్ ఆర్గనైజేషన్ అవసరమైంది. అది రోటరీ క్లబ్ని నేను ఎన్నుకున్నాను. ఫస్ట్ ఆ ప్లేసెస్లోకి వెళ్ళి స్టూడెంట్స్ని సోషల్ ఆర్గనైజేషన్ సహాయ సహకారాలతో ఈ రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు మొదలుపెట్టి నా థీసెస్ని అదేవిధంగా అన్ని జిల్లాలకు తిరిగి బాగా తయారు చేసి దేవుడు దేవతలు మా గైడ్ గారు కూడా సహకరించారు. తర్వాత ఆ కమిటీ కూడా ఎడ్యుకేషన్ సెంటర్స్, ఎందుకంటే నేను సైక్లోన్ ప్రోన్ ఏరియాలో దివిసీమలో పుట్టాను, ఆ కష్టాలు అవన్నీ తెలుసు కాబట్టి. అదేవిధంగా ఈ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్గా అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ నుంచి మోటార్ డిటిసి వరకు చాలా కష్టపడి ఈ స్టేజ్కి రావాల్సి వచ్చింది కాబట్టి ఉన్నాను. అందులో ఈ కాలేజీలో కూడా నేను ఇక్కడ ఆర్టీఓగా పనిచేస్తున్నప్పుడు వాకింగ్ చేస్తూ ఉండేవాడిని. అక్కడ గూడూరులో ఆ మిలిటరీ క్లబ్ ఒకరోజు అక్కడ ఒకరోజు ఇక్కడ వాక్ చేస్తూ ఉండేవాడిని. జీవితం అనేది ఒకేసారి వస్తుంది. దాన్ని మనం సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోతే అవిటి వాళ్ళగానో జీవితాంతం మనం బాధపడుతూ కుటుంబ సభ్యులను బాధ పెట్టాలా, చనిపోతే కుటుంబ సభ్యుల జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. కాబట్టి అబ్దుల్ కలాం గారి లాగా ఆల్ ఇండియా కూడా తిరగాలని నా PhD అయిన తర్వాత ఈ రోడ్ సేఫ్టీ ఇంప్రూవ్మెంట్ చేయాలనే లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను. మొన్న నెల్లూరులో చెప్పాం, ప్రోగ్రామ్ మాత్రం గూడూరులోనే స్టార్ట్ చేశాను. అంటే సపోజ్ 3 సెకండ్స్ డిస్టెన్స్ అంటాం. మీరందరూ చాలా మంచివాళ్ళు, సైలెంట్గా ఉండి కోఆపరేట్ చేయాలా. 1 1002 1003 అంటే ఇక్కడ ఒక వాహనం ఉంది, ఇక్కడ ఒక వాహనం ఉంది. 1001 ఇది ముందుకు వెళ్తూ ఉంది, ఇది వెనక వస్తూ ఉంది. ఈ దూరాన్ని ఈ వెనక వాహనం దీన్ని రీచ్ అవడానికి 1001, 1002, 1003 అని అంటారు. ప్రాక్టికల్గా అది సాధ్యపడదు. కానీ అరబ్ కంట్రీస్లో నేను ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్లు ఇచ్చి రెన్యువల్ అప్పుడు వాళ్ళు రావటం, వాళ్ళతో డిస్కస్ చేయటం, ఈ భారతదేశం 3% GDP loss అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి ఎలా చేయాలా, వాళ్ళ ద్వారా ఒక యూట్యూబ్ పెట్టి వాటిని వెనక టైర్ కనపడేంత దూరం మెయింటైన్ చేయాలి. అదే 3 సెకండ్స్ డిస్టెన్స్. ఒకవేళ ఇది ఆయిల్ బ్రేక్ అనుకోండి, ఈ వెనకాల మోటార్ సైకిల్ మెకానికల్ బ్రేక్, ఇది తొందరగా పడదు ఆయిల్ బ్రేక్ అంతా, కొంచెం వెనక్కి జరగాలి. సపోజ్ ఇది ఆయిల్ బ్రేక్, ఇది ఆయిల్ బ్రేక్ అయితే సేమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. తర్వాత పవర్ బ్రేక్ అని ఉంటుంది. పవర్ బ్రేక్కి వెనకాల ఉన్నాయి కొంచెం దూరం వెళ్ళాలి. పవర్ బ్రేక్ అంటే ఇంజిన్ యొక్క వ్యాక్యూమ్ని ఎగ్జాస్ట్ గ్యాసెస్ కూడా వాడతారు. దాని తర్వాత ఇది ఎయిర్ బ్రేక్ అయ్యి వెనకాలది ఆయిల్ బ్రేక్ అయినప్పుడు ఇంకొంచెం దూరం మెయింటైన్ చేయాలి. అప్పుడప్పుడు ట్రైలర్స్ కింద కార్లు వెళ్ళిపోతూ ఉంటాయి, యాక్సిడెంట్స్లో చనిపోతూ ఉంటారు, ఇది తెలియక. దాని తర్వాత మెకానికల్ బ్రేక్ కూడా ఇంకొంచెం దూరం చేయాలి, అదే 50 అడుగుల డిస్టెన్స్. కర్నూలు చిన్నటేకూరు వద్ద యాక్సిడెంట్ జరిగింది కదా, అది మీడియాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డ్రంక్ అండ్ డ్రైవ్, ఆ బైక్ అతను ఫ్రెండ్తో కలిపి తాగి బండి తోలటం ద్వారా స్కిడ్ అయిపోయారు. అయితే మీరు మోటార్ సైకిల్ ఎక్కడ తోలాలి? రోడ్డు మీద. సింగిల్ రోడ్ అయితే మనం సెంటర్ నుంచి లెఫ్ట్, మన ఇండియాలో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ వాడతాము. కాబట్టి మీరు సెంటర్ నుంచి పక్కన కాకుండా రోడ్డు మార్జిన్కి క్యారేజ్ వే అంటే సిమెంట్తో కానీ, కార్ రోడ్తో కానీ, తారుతో కానీ, లేదా కంకర రోడ్లు కానీ ఎక్కడైతే క్యారేజ్ వే అంటారు.
మీరు అంచులో తోలాలి బండిని, పక్కన తోలేరు. తోలటం వలన అతను ఈ తాగి తోలటం వల్ల స్పృహ కోల్పోయి సరిగ్గా కంట్రోల్ చేయలేక డివైడర్ కొట్టేశారు, కొట్టి పడిపోయారు. అతను ఎందుకు చనిపోయాడు? హెల్మెట్ వాడలేదు, నంబర్ 1. వెనకాల అతను కూడా దెబ్బ తగిలింది, అతను కూడా హెల్మెట్ వాడలేదు. ఇద్దరు హెల్మెట్ వాడాలి కొత్త రూల్ ప్రకారం, సెక్షన్ 129 ప్రకారం. మనం ఏమనుకుంటామంటే హెల్మెట్ పద్దాక తీయటం పెట్టడం ఎక్కడ అంటారు. సైకిల్ కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో సైకిల్ తొక్కేవాళ్ళు కూడా హెల్మెట్ వాడతారు. ఇప్పుడు నేను గుంటూరులో మోటార్ సైకిల్ వాడను. స్పీడింగు మా అమ్మాయి చిన్నమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఇమీడియట్గా ఫోన్ చేయగానే హెల్మెట్ వాడావా, కారు వాడితే సీట్ బెల్ట్ వాడావా. నా మిస్సెస్ డాక్టర్, నువ్వు డ్రైవ్ చేయకపోయినా సీట్ బెల్ట్ వాడావా లేదా. మా పెద్దమ్మాయి డాక్టర్, జిమ్కి వెళ్తున్నప్పుడు హెల్మెట్ వాడావా లేదా. కంటిన్యూస్గా నేను చెక్ చేస్తూ ఉంటాను. అంటే మనం ఇండియాలో ఆంధ్రాలో చెప్పేవాళ్ళు ఎక్కువ, ఆచరించేవాళ్ళు తక్కువ. యాక్సిడెంట్లో మీరు ఇన్వాల్వ్ అయినా, యాక్సిడెంట్ చూసినా 108 ఫోన్ చేయండి, మిగతా పని వాళ్ళు చేస్తారు. 108 చేయంగానే మన ఆంధ్రాలో ఒక హెడ్ ఆఫీస్ ఉంటుంది విజయవాడ. కరెక్ట్, నేను లేని స్పాట్లో వాళ్ళు కూడా దాన్ని తగిలించారు, కానీ ఎవరూ ఆపి దానికి నిర్ణయం తీసుకోలేదు, జాగ్రత్తలు తీసుకోలేదు. దాని తర్వాత ఈ వాహనం లాస్ట్ వేమూరి ట్రావెల్స్ వాళ్ళు ఏం చేశారు, ఆ డ్రైవర్ ఆ చీకటిలో కనపడక ఆ మోటార్ సైకిల్ కిందకి వెళ్ళిపోయింది, దాన్ని 300 మీటర్లు అరౌండ్ ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. అయితే మన ఇండియాలో కార్లకు ఉండే కెమెరాస్ ఎలా ఉన్నాయంటే ఓన్లీ రియర్ కెమెరాస్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని మహేంద్ర కెమెరాస్ తెచ్చారు, front, back, left, right, top. నేను గూడూరు రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, చదివేటప్పటి నుంచి మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు నాకు ఆదర్శం. ఆయన ట్రైన్లో వెళ్తూ గాలి సౌండ్ను బట్టి ఎదర బ్రిడ్జి కూలిపోవచ్చు, లేకపోతే డ్యామేజ్ అయింది, ట్రైన్ వెళ్తే పడిపోద్ది అని చెప్పారు. చెప్తే అక్కడ ఉండే ఇంగ్లీష్ వాళ్ళు కానీ వాళ్ళందరూ ఆయన వెళ్ళి చూస్తే ఆ బ్రిడ్జ్ క్రాక్ ఇచ్చింది. అప్పుడు వచ్చి వాళ్ళు చెంపలేసుకొని, సారీ సార్ మేము తప్పు చేశాము, లేకపోతే మేము కూడా చనిపోయేవాళ్ళం, thanks చెప్పారు. నేను చదివేటప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చినప్పుడు తర్వాత పై ఆఫీసర్లను అడిగి రిక్వెస్ట్ చేసి, ఇది సైక్లోన్ ప్రోన్ ఏరియా, తర్వాత తిరుపతి కూడా ఆఫీసులు రిక్వెస్ట్ చేస్తే వచ్చింది. ఇసుజు వాళ్ళ కంపెనీకి వెళ్ళి మాట్లాడారు. ఇప్పుడు 5 కెమెరాస్ ఉన్నాయి, కింద కెమెరా కూడా కావాలి కదా. వాళ్ళు అన్నారు ఎంత అవసరం ఉంటుంది అన్నారు. ఇదే ఎగ్జాంపుల్, చిన్నటేకూరు దగ్గర కింద కానీ కెమెరా ఉంటే డ్రైవర్ డాష్ బోర్డు మీద కింద ఏం వస్తుంది, ఏం ట్రాక్ ఆన్ అవుతుంది తెలుస్తుంది. అయితే అది జరగకూడదు. నా యొక్క రేపు సెంట్రల్ గవర్నమెంట్కి రాయిపోయే దానికి ARAI అని ఉంటుంది, All India Research Association of ఇండియాని వీటిని డిజైన్ చేస్తూ ఉంటాయి వెహికల్స్ని. ఇది పెట్టుకుని నేను రాబోయే తరాలకి ప్రమాదాలు తగ్గించడానికి 6 డైరెక్షన్స్ కెమెరా తేవటానికి ఇది ఒక ఎవిడెన్స్గా నాకు దొరికింది. దాని సెంటర్ ఉంది కదా, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు తెలుసా? వాళ్ళే అక్కడ కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళ పిల్లల్లో సృజనాత్మకత లేదని గవర్నమెంట్ స్కూల్స్లో చదివిస్తున్నారు. కాబట్టి మీ దగ్గర క్వాలిఫైడ్ మంచి లెక్చరర్స్, ట్రైన్డ్ వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి మీ టీచర్లు వాళ్ళు చెప్పేవన్నీ కూడా ఏరోప్లేన్ కనిపెట్టారు. అంతకుముందు మనమంతా రోడ్ల మీద కాలినడక, సైకిల్ కనిపెట్టిన తర్వాత సైకిలు, ఎద్దుల బళ్ళు, హార్సెస్, ఎలిఫెంట్స్ ఇవన్నీ వాడాం. కాబట్టి మీరు మీ కెరీర్ డిస్టెన్స్లో చదువుకుంటూ డెవలప్ అవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మీ బైక్లో కానీ కార్లో కానీ ఎప్పుడూ ఒక స్పేర్ కీ మీ జేబులో ఉండాలి. చాలామంది కీ పెట్టేసి మర్చిపోయి ఆ బండి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంటే మా డ్రైవర్ 2 గంటలు నన్ను రోడ్డు మీద నిలబెట్టాడు. అప్పుడు నాకు వచ్చిన ఐడియా, స్పేర్ కీ ఉంటే మంచిది కదని నేను పెట్టుకున్నాను. ఒక్కోసారి డ్రైవర్ దగ్గరే కాకుండా ప్యాసింజర్ దగ్గర స్పేర్ కీ ఉండాలి. అమెరికా నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది, తిరుపతి వెళ్ళారు. ఒక జీప్ వచ్చి కొట్టింది, డ్రైవర్ అన్కాన్షియస్లోకి వెళ్ళాడు. అతను డోర్లు ఓపెన్ చేయలేని స్టేజ్లో ఉంది, ఏసీ బళ్ళకి మంట అంటుకుంది, అందరూ పగల కొట్టాలని చూస్తున్నారు, ఎతకాలి. ఎందుకంటే ఏసీ కార్లు డోర్లు క్లోజ్ అయినప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత, 10 నిమిషాల తర్వాత ఆక్సిజన్ ఉండదు, అక్కడ ఎయిర్ ఫ్లో ఉండదు, అట్లా చనిపోతారు వాళ్ళు. మీరు కూడా ఏదైనా కారులో ఎక్కువసేపు క్లోజ్ చేసి కూర్చోకండి, ఇంజిన్ రన్నింగ్ లేకుండా మీరు కూడా చనిపోవటానికి ఉంటుంది, పిల్లలే కాదు. కాబట్టి ఆ జాగ్రత్తలు తప్పనిసరిగా మొన్న ఒక ఆల్టింగ్ డ్రైవర్ని తీసుకున్నాను గుంటూరులో, తెలియకుండా వెళ్ళిపోయి కార్లో పడుకున్నాడు. నేనంటాను గుంటూరులో కాదు, ఇక్కడే నెల్లూరులో, ఆ నెల్లూరు క్లబ్లో నేను వెళ్ళి, బాబు నువ్వు చనిపోతావు అబ్బాయి, నీకు బెడ్ వేయిస్తాను, పైన హాల్ ఉంది రమ్మంటే రానంటాడే, రేపు నేను ఆన్సర్ చేయాలి రానా అని తీసుకెళ్ళి బెడ్ వేయించాను. మీరు వేసి పడుకున్నప్పుడు ఎంతైనా అద్దం దించాలి, గాలాడతారు. ఎప్పుడైనా ఏసీ కార్లు ఇంజిన్ వాడినప్పుడు తప్పనిసరిగా ఇది వాడాలి. BP, sugar, heart attack, thyroid ఇలాంటివన్నీ కూడా పోస్ట్పోన్ అవ్వచ్చు, అసలు రాకుండా ఉండొచ్చు. కాబట్టి మీరు యూత్ ఎగ్జామ్స్ టైంలో కాకుండా ఎగ్జామ్స్ అయిన తర్వాత మీరు తప్పనిసరిగా ఈ బ్లడ్ డొనేషన్ చేయటం అలవాటు చేసుకోండి. అది షుగర్ ఉండోళ్ళు వాళ్ళు డాక్టర్ ఒపీనియన్ అడిగి ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఎక్కువ ఆ బ్లడ్ 250 ml to 300 తీసినప్పుడు మీ షుగర్ డౌన్ అవుతుంది. నాకు షుగర్ ఉండటం వలన అది నాకు తెలిసే నాటికి షుగర్ వచ్చింది, నేను ఇవ్వలేకపోయాను. సో కాబట్టి రక్తదానం చేయటం అలవాటు చేసుకోండి. ఏదైనా యాక్సిడెంట్లో మీకే విశాఖపట్నం, విజయవాడ ఒక 1 మంత్ చేశాను, తర్వాత విశాఖపట్నం డిటీసీగా వెళ్ళాను. అయితే మీరు హెల్మెట్ తప్పనిసరిగా వాడు.